सारको जो આપણું जो आర్థిక సామాజిక పరిస్థితిમાં జత్త జత్ నేషనల్ వైడ్గా घाल मेले આપણું पूरे केस ये दी कोरके कोनी घाल मेले। अजय क्वेश्चन काई के रे जो तम अतेर कोन हम वलसवाल कोनी हम अतेर सा कसे ना अतेर सा जना हमार पॉपुलेशन चार लाख व्यक्ति सत्रम डिग्री है हमार सात रहे में कतरा वे क्यों नलबे इलेक्शन तो कहीं हम वलसवाल को कि हम कति बॉर्डर पर कति कुणी एक नहीं जना ब्रिटिश हमें रूल कर रहे थे जब हमार बंजारा जाति व्यक्ति हम ट्राइबल हम కాకపోతే తెలంగాణ స్టేట్ ఏమా జన్నా जो रिजर्वेशन सिस्टम जो व्यक्ति वो हमें मालूम छे नहीं, हम लीधे भी कौन थी हम आतम जाबे के काई की तो हमें मालूम छे नहीं। आज हम उन्नीस सौ छियासठ में रंग सारको जू हम काई को रात रात आलू वेले हम ये ना जो उन चार क्वेश्चन अज्जे क्वेश्चन उठाड़े जो जत्ता जत्ता सो बेनिफिट आ रही थी व्यक्ति रा वो लंबड़ी जात एकच खारिजन केरो छु काय को जो वो क्वेश्चन कर रहा था और जवाब देर भी आपण सीखे तो तो गोरु गोरु कति जाते आपण डिसाइड डिसाइड।
దీన్ని స్వయం బాబురావు గారు, తెల్లా వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి వారు ఒక అన్యాయంగా వీళ్ళను రిజర్వేషన్లు తీసేయాలని చెప్పేసి అంటున్నారు. ఈరోజు వాళ్లకు ఉద్యోగాలలో ఆదిలాబాద్లో వెళ్ళండి, మీరు కరీంనగర్ వెళ్ళండి, ఉత్తర తెలంగాణలో ఎక్కడ వెళ్ళినా వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, రాజకీయంగా ఉన్నారు వాళ్ళు, ఎంపీలు అయినారు, ఎమ్మెల్యేలు అయినారు. భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలు కూడా వాళ్ళు ఇదైనరు. మేము రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఎక్కడ వాళ్ళకి మేము పోటీదారులం కాదు. వాళ్ళ హక్కు వాళ్ళది, మా హక్కు మాలది. మాకు భారతదేశంలో ఏదైతే రిజర్వేషన్ ఉందో, ఆంధ్ర రాష్ట్రంలో సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఆ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ని ఇప్పుడు పెంచిన రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళ జనాభా తమాషా ప్రకారంగా వాళ్ళకి, మా జనాభా తమాషా ప్రకారంగా మాకు ఆటోమేటిక్గా వస్తున్నాయి. వాళ్ళు చదువుకొని కాంపిటీషన్లో రావాలని మీకు వాళ్ళందరికీ నేను పిలుపునిస్తూ, ఈరోజు జిల్లా గిరిజన సేవా సంఘం, మరి ఉద్యోగ సంఘం, విద్యార్థి సంఘం, బంజారా సంఘం, ఎల్హెచ్పిఎస్, డిఎల్హెచ్ఎస్ వివిధ సంఘాల నాయకులందరూ కలిసి ఏకమై ఈరోజు ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో మేము ఒక కార్యాచరణని తయారు చేసి ఆ కార్యాచరణను ఏర్పాటు చేస్తాం. దీన్ని రాష్ట్ర ప్రభు రాష్ట్ర సంఘం కూడా రేపు మిడ్ కాంపౌండ్లో కూర్చుంటున్నారు. రాష్ట్రంలో ముఖ్య నాయకులంతా రాములు నాయక్ నేతృత్వంలో మిగతా నాయకులంతా కలిసి రేపు మిడ్ కాంపౌండ్లో కూర్చుంటున్నారు. దీనికి కోర్టు పరంగా కూడా సుప్రీంకోర్టులో ప్రొఫెసర్ ధనుంజయ నాయక్ వాళ్ళ హస్బెండ్ ధనుంజయ ప్లస్ జోగారాం నాయక్ అడ్వకేట్ చూస్తున్నారు. మా కార్యాచరణ లీగల్గా మేమంతా ముందుకు తీసుకెళ్తున్నాం. జిల్లాలో ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రతి గిరిజన సోదరుడికి, బంజారా సోదరుడికి నేను ఒకటే పిలుపునిస్తున్నాను. ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడ ఆ మండలాల్లో మీరు కార్యక్రమాన్ని ఉధృతం చేయండి. ఆ మండల రెవెన్యూ ఆఫీసర్ కానీ, ఆర్డీఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ వినతి పత్రం ఇచ్చేసి మన యూనిటీని మేము చనుకు చాటుకోవడానికి మేము ముందుకు రావాలని అందరికీ పిలుపునిస్తూ, ఇక్కడ జరిగే కార్యక్రమం ఏది ఉందో ఆ కార్యక్రమం ఒక డేట్ ఫిక్స్ చేసి ఒక పెద్ద ఎత్తున ఒక వెయ్యి రెండు వేల మందితోటి మేము జిల్లా కలెక్టర్ గారికి కలిసి మా వినతి పత్రము, మా లీగల్ లెటర్ అడ్రస్ మొత్తం ఏ విధంగా మొత్తం మేము సమర్పిస్తామని.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఒక జేఏసీగా ఏర్పడి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఏదైతే మన రాష్ట్రంలోని గౌండ్స్ అలాగే కోయా వాళ్ళు ఈ ఎస్టీల నుంచి, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలి, అసలు వాళ్ళు ఎస్టీలు కారంటే ఒక బేస్లెస్ అండ్ ఫేక్ ఏదైతే ఎస్ఎల్పి వాళ్ళు ఫైల్ చేశారో ఆ ఎస్ఎల్పిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ రాజకీయ లబ్ధి కొరకు, కేవలము వాళ్ళ స్వార్థ రాజకీయాల కొరకు ఈరోజు మన మధ్యన అంటే ఈ ఎస్టీల మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా గర్హనీయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే వాళ్ళకి తెలియని విషయం మనం మేము చెప్తున్నాము, ఎయిటీన్ సెవెంటీ వన్లో డిఎన్టీస్ అనేటువంటి ట్రైబ్ ఉంది. ఆ డిఎన్టీలో వాళ్ళు కోయాలు లేరు. పద్దెనిమిది కులాలు, పద్దెనిమిది జాతులు ఉన్నాయి. అందులో ఒక బంజారా లంబాడా జాతి ఉంది. ఆ లంబాడా బంజారా జాతిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వాళ్ళని ఈ యొక్క డీనోటిఫైడ్ తొలగించి డీనోటిఫైడ్ కాదు వీళ్ళు ఒక ట్రైబ్స్ అనేటువంటి ఒక మాకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైబ్స్ ముందుకు రావడానికి వాళ్ళకు విద్య కావాలి, అందుకు రిజర్వేషన్ కావాలి. ఆ జాతిని ఈరోజు మీరు ఎస్టీలే గారు అసలు మీరు భారతీయులో మన భారతదేశంలో మా రాష్ట్రంలో లేరని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళ యొక్క రాష్ట్రాలు ఎక్కడ? ఈశాన్య రాష్ట్రాలు. ఆ ఈశాన్య రాష్ట్రాలకి వచ్చి అక్రమంగా మన యొక్క తెలంగాణ, మన యొక్క భారతదేశంలో ఆంధ్రాకు తరలి వచ్చి ఈనాడు మేము కాదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది తీవ్రంగా గర్హనీయం. ఇది ఇందాక మా వ్యక్తులు మా వక్తలు చెప్పినట్టు మేము ఈ జేఏసీలో ఒక తీర్మానం చేయబోతున్నాం. పాం పాలమూరు జిల్లాలో ఒక కార్యాచరణ చేపట్టి రాష్ట్ర నాయకత్వానికి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళని కలిసే విధంగా ఒక సంపూర్ణమైనటువంటి ఒక ప్రణాళికతో ముందుకు పోయి మా యొక్క సంఘాన్ని, మా యొక్క జాతిని మేము బలోపేతం చేసుకోవడానికి మా యొక్క వంతు కృషి చేస్తామని మీకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు ఏదైతే సుప్రీంకోర్టులో రిట్ వేశారో ఆ రిట్ అనేది కూడా వీళ్ళిద్దరు వేసింది కాదు. బంజారా సోదరులారా, మీరందరూ కూడా గమనించాలి. All India Gound Koya federation వాళ్ళు వీళ్ళని పావులుగా వాడుకొని భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక బంజారా సమాజానికి తీవ్రంగా అన్యాయం చేసే విధంగా ఇది సుప్రీంకోర్టులో రిట్ వేయడం జరిగింది. మేమేదో దొడ్డిదారిన దొంగదారిన ఎస్టీ రిజర్వేషన్లకు రాలేదు. బాజప్తా బేజప్తా కాదు, బాజప్తానే లోక్సభ రాజ్యసభ ఆమోదించి మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ద్వారా మేము ఎస్టీలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇక్కడ రిజర్వేషన్ పొందుతున్నాం. వన్ నేషన్ వన్ రిజర్వేషన్ కావాలి మాకు. భారతదేశ వ్యాప్తంగా కూడా మా బంజారా భాష మాట్లాడే వాళ్ళు కూడా అందరికీ ఒకటే రిజర్వేషన్ కావాలని ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో ఆ దిశగా మేము ప్రయత్నించి ఎవరైతే ఈ రిజర్వేషన్కు వ్యతిరేకంగా వీళ్ళు లంబాడీలు కాదు, ఆదివాసీలు కాదు, వీళ్ళు బాగా డెవలప్ అయ్యారని చెప్తుర్రో వాళ్ళకి చాటి చెప్పాల్సిన, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన రోజు ఆసన్నమైంది. రాబోయే రోజుల్లో ఏదైతే ఈరోజు పెద్ద నాయకులంతా చర్చించి ఈ జేఏసీ ఏర్పాటు చేసి ఏదైతే బాధ్యత మా మాకు అప్పచెప్తారో అది తూచా తప్పకుండా పాటిస్తామని ఢాడీ లంబాడీ హక్కుల సాధన సమితి నుంచి మేము వారికి అందరికీ మాట ఇస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు.
ఏదైతే ఈరోజు లంబాడాల మీద ఏదైతే వీళ్ళు స్థానికులు కారు, ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి ఏదైతే అంటా ఉన్నారో, మరి ఎవరైతే అంటా ఉన్నారో వాళ్ళే స్థానికులు గారు. ఈరోజు ఈ లంబాడా జాతి అనేది కేవలం ఆ రోజు బ్రిటిష్ పరిపాలకుల్ని తరిమికొట్టినటువంటి చరిత్ర ఈ లంబాడీలది కాబట్టి మరి కేవలము మరి రాజకీయ కోణంలో దీన్ని చూసే పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు దీన్ని గ్రహించాలి. బ్రిటిష్ ప్రభుత్వాన్ని తరిమినటువంటి గిరిజనులను ఈరోజు గిరిజనులు కాదు, వాళ్ళు గిరిజన ఏతు ఏతరులు అని చెప్పేసి వేరే రాష్ట్రాల నుంచి వేరే దేశాల నుంచి రావడం అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో ఇది చాలా హాస్యాస్పదము. మరి ప్రభుత్వాలు దీనిపైన పునరాలోచించి చేసి మరి తప్పకుండా ఏదైతే కొంతమంది పనిగట్టుకొని రాజకీయ స్వార్థం కోసము చేస్తున్నట్టుగా మేము దీన్ని భావించాల్సి వస్తుంది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక తాటిపైన ఉంటూ తప్పకుండా ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్యను మేమందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి ముందుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎస్సీ జాబితా నుంచి తొలగించాలని చెప్పి తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు గారు చేసినటువంటి వ్యవస్థ కరెక్ట్ కాదు. అందరం కలిసికట్టుగా ఉన్నాము, గిరిజనులంతా ఏకతాటి మీద ఉన్నాము. కానీ మనలో తారతమ్య భేదాలు తీసుకురాకుండా భవిష్యత్తు కలిసిమెలిసి ఉండి ఎవరి జనాభా ప్రకారంగా వాళ్ళు అంత జనాభా పొందుతున్నారు, విద్యాపరంగా, వ్యవహార వ్యవసాయ పరంగా, రాజకీయ పరంగా. కాబట్టి మీరు పెద్దవాళ్ళు ఆలోచించి అందరు కలిసిమెలిసి ఉండేటట్లు ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.